సేవకు ప్రతిరూపం మదర్ తెరీసా గారు.
అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కేశ్వర ప్రసాద్ను. నేను మీకు ఈ వీడియోలో మదర్ అనగానే గుర్తొచ్చేది ఫస్ట్ మదర్ తెరీసా గారు. ఆమె సేవలు మనకి ఎంతో ప్రజలకి, పేద ప్రజలకి ఎంతో సేవ చేశారు. ఆమె గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రార్థించే చేతుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అనేది ఒక వాక్యం ఉందండి. అది ఆమెకి కరెక్ట్గా సరిపోతుంది. సేవ అనేది ఒక మాట అనేది ఉందంటే దానికి పర్యాయ పదం మదర్ గారు, మదర్ తెరీసా గారు. ఆమె గురించి తెలుసుకుందాం. 1910వ సంవత్సరంలో ఆగస్టు 27వ తారీఖున యుగోస్లేవియాలో అగినాష్ గోషానా బోజాక్షు ఆమె పూర్తి పేరు. ఆమె అక్కడ జన్మించారు. ఆమె 29వ ఏట మదర్ తెరీసాగా మార్చుకున్నారు. ఆమె 1949 సంవత్సరంలో సిస్టర్ ఆఫ్ లొరెటిక్లోని సభ్యురాలుగా ఉన్నారు. 1950 సంవత్సరంలో ఆమె ఒక సంఘాన్ని స్థాపించారు. 40 సంవత్సరాలు పైగా అనాథాశ్రమాలు, పాఠశాలలు, ధర్మశాలలు, కుష్ఠవ్యాధి లేదా క్షయ, ఎయిడ్స్ బాధితులకు షెల్టర్ అనేది నెలకొల్పారు. ఆమె 40 సంవత్సరాలు కూడా పైనే సేవ చేశారు. అలాగే 128 దేశాల్లో 610 మిషన్స్ అనేది నిర్వహించారు ఆమె జీవించినంత కాలంలో. అలాగే ఆమె మిషనరీస్ ఆఫ్ చారిటీని అభివృద్ధి చేశారు. ఆమె 1997 సెప్టెంబర్ 5వ తారీఖున కలకత్తాలో మరణించారు. వాళ్ళని మనం స్మరించుకుందాం. నేను వీడియోలు చేస్తే అందుకనే అండి, వాళ్ళ గురించి మనం గుర్తు చేసుకుంటే మనలో కూడా ఒక రకమైన నిర్లిప్తత కొంతమందిలో జీవితాల్లో ఉంటాయి. అవి పోయి మంచిగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.